అదే సిట్టి అధికారి గారిని కలిసాము కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి మా డౌట్స్ జరిగింది ఏమేమి జరిగింది జరిగింది ఇన్స్టెంట్ ఏమి జరిగింది తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాన్ని మేము కంప్లైంట్ చేయటం ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగాను సార్ దానిపైన కూడా చెప్పాము మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్న సంబంధించిన అవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన సార్ కార్ కూడా ఇవ్వటం జరిగింది అన్న మిమ్మల్ని కో అది ఇది అది శుద్ధితో కొట్టారు అని వాళ్ళు కొట్టలేదని చెప్పారు అంటే ఎలుగుని అదే మెమరాని ఇచ్చారంట దాని మీద అంటే విజువల్స్ ఉంది శుద్ధితో కొన్ని ఉంది నేను దిగింది ఉంది శుద్ధితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు ఇప్పుడు ఎడ్జలు తగిలింది ఇక్కడ రాసుకొని గందపడింది ఇక్కడ తగలేదంటే మనం ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తారు దానిపైన నేను ఎక్కువ మాట్లాడదా న్యాయ వ్యవస్థ ఉంది పోలీసు అధికారులు ఉన్నారు దానిపైన ఒక దర్యాప్తు బృందం వేశారు వాళ్ళే చూస్తారు వాళ్ళే కాపాడతారని ఒక నమ్మకం ఎలా సహకరించాలి అంటే అన్నిటిగా నేను ఆయన సార్ గారు అడిగిన దానికన్నిటి వివరించా ప్లస్ మా దగ్గర ఉన్న సాక్ష్యాలు జరిగింది ఏమి మొత్తం ఇచ్చాము ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఇచ్చాము మేము అడిగింది ఒకటే వీళ్ళ వెనకాల ఉన్న మూల పురుషులు ఎవరు దాన్ని పరిశీలించండి ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్ని బయట అన్న కొన్ని గ్రామాలకు వెళ్ళారు అక్కడ ఏమి విచారించని చెప్పారు నా కొన్ని గ్రామాలకు వెళ్ళారు నా ఈరోజు మా గురించి అడిగారు నేను చెప్పారు దీనికి ఎవరు బ్యాక్ ఉన్నారు దానిపై విచారించండి నేను చెప్పి రిక్వెస్ట్ చేశాను అంటే తిరుమల నగర్కి సంబంధించి తిరుమలలో బాలాజీ కాలనీకి సంబంధించి కొంతమంది అరెస్ట్ చేశారు ముగ్గురిని అంటే సంబంధం లేని కేసులో అనేసి వాళ్ళు అది కూడా చెప్పాలి సార్ అనామకులు కొందరు అరెస్ట్ చేశారంట అలిపిరి పోలీస్ స్టేషన్లో వాళ్ళకి సంబంధం లేదంట ఒక నలుగురు మొమ్మ దానికి కూడా పరిశీలించారు నేను దానికి సంబంధించిందని ఇప్పుడు ఇచ్చిన ఎందుకు ఎంటర్ చేయలేదు అనేది వాటిని మాట్లాడతారు